అందరూ అట్లే తయారైనారు.
చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ల పైన. చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ల పైన. సీల్ చేయాలి హర్ష హాస్పిటల్. సీల్ చేయాలి హర్ష హాస్పిటల్. అరెస్ట్ చేయాలి హర్ష హాస్పిటల్ డాక్టర్లను. అరెస్ట్ చేయాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ల పైన. చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ల పైన. డాక్టర్ల పైన చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ల పైన. చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ల పైన. చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ల పైన. చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ పైన. న్యాయం చేయాలి కుటుంబానికి. న్యాయం చేయాలి కుటుంబానికి. అరెస్ట్ చేయాలి డాక్టర్లు ఇద్దరిని. అరెస్ట్ చేయాలి డాక్టర్లు ఇద్దరిని. చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ల పైన. చర్య తీసుకోవాలి హర్ష.
వాళ్ళు కరెక్టా, వీళ్ళు రాంగా, వీళ్ళు కరెక్టా, వాళ్ళు రాంగా అని చెప్పడం లేదు. మీరు మేము అడిగిన దానికి మీరు సమాధానం ఇవ్వండి.
చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ పైన. చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ పైన. చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ల పైన. చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ల పైన. అరెస్ట్ చేయాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ల పైన.
స్పెషాలిటీ హాస్పిటల్లో
బాగా హైట్ ఉండవని వచ్చి తీసుకుంటున్నాను. నా ఇష్టం ఏం లేదబ్బా.
నా పేరు మనోహర్, మాది అమృతనగర్ గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కొత్తగూడెం గ్రామ పంచాయతీ. ఈ నెల 22వ తేదీ మధ్యాహ్నం సుమారు 12 గంటల సమయంలో మా భార్యకు నొప్పులు రావడంతో స్థానిక థామస్పేటలోని హర్ష సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మా భార్యను అడ్మిట్ చేయడం జరిగింది. అది కూడా డాక్టర్ సమక్షంలోనే. 9 నెలలు స్కానింగ్లు చేసి, 9 నెలలు చెకప్లు చేసి మా భార్యకు పూర్తిగా మా భార్య ఆరోగ్య పరిస్థితి అంతా మేడం అడ్మిట్ చేసుకునేటప్పుడు కూడా కొన్ని టెస్టులు చేసింది. అడ్మిట్ చేసుకో డెలివరీకి చేయడానికి సాధ్యమవుతుందా కాదా అని టెస్టులు కూడా చేసి అవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయని అడ్మిట్ చేసుకుంది. అదే రోజు రాత్రి మా భార్యకు 1:45 టైం నుంచి, 1:30, సారీ, 1:30 టైం నుంచి మా భార్యకు నొప్పులు తీవ్రంగా రావడం జరిగింది. కేవలం ఆ రోజు రాత్రి మాత్రం ఇద్దరే ఇద్దరు నర్సులు మాత్రమే ఉన్నారు ఈ హాస్పిటల్లో. ఆ రోజు రాత్రి ఏ డాక్టర్ లేడు. మా భార్య 3 నుంచి 4 సార్లు చాలా ఎక్కువ నొప్పి ఎక్కువ అవుతుందన్నా కూడా వారు మేడం సలైన్ పెట్టారు, అది అయిపోయిన తర్వాత మేము వచ్చి చేస్తాము, నొప్పులు ఓర్చుకోవాలి, ఫస్ట్ డెలివరీ కదా అని చాలా నిర్లక్ష్యంగా మాట్లాడారు. అయితే మా భార్యకు కొద్దిగా పిండం బయటికి వస్తుందని గట్టిగా మొత్తుకున్న తర్వాత అప్పుడు నేను గట్టిగా వీళ్ళని ప్రాధేయపడగా అప్పుడు వచ్చి తొందర తొందరగా డెలివరీ చేశారు. అయితే డెలివరీ చేసిన తర్వాత నా కుమారుడికి ఎటువంటి చలనం లేదు, ఎటువంటి ఏడుపు లేదు, ఏమీ కానీ లేదు. వచ్చారు, వాకిలి రూమ్లో వేసుకున్నారు, రూమ్స్ డోర్ వేశారు. వాళ్ళు చేయాల్సిన పనులు ఏమేం చేసినారో ఒక 10 మినిట్స్ దాకా చేశారు. తర్వాత మేడం వాళ్ళు ఏమి ఇంటిమేట్ చేశారో అప్పుడు తర్వాత వాళ్ళు ఒక అర్ధ గంట పైన వాళ్ళు వచ్చారు ఇక్కడికి. అయితే డెలివరీ సమయంలో డాక్టర్ సమక్షంలో డెలివరీ జరగడం లేదు, జరగలేదు అనేది పూర్తిగా ఇక్కడ జరిగిన విషయము. కావాలంటే మీరు ఇక్కడ ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించవచ్చు. ఆ టైంలో ఏమేమి జరిగింది అన్నీ కూడా మీరు పరిశీలించవచ్చు. నా డిమాండ్ ఏమంటే, ఈ రోజు నాకు జరిగిన అన్యాయం రేపు పొద్దున ఏ కుటుంబానికి కూడా జరగకూడదు అనేది నా కోరిక. ఇక్కడ నేను ఏ డబ్బు కోసం కానీ నాకు న్యాయం జరగాలంటే చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు అనుకోవచ్చు ఏదో డబ్బు ఆశించి వచ్చి ఇక్కడ గలాట చేస్తున్నారు అనుకొని, ఆ విషయం అయితే అసలే కాదు. ఆ విషయం అయితే ఇలా చేయాల్సిన అవసరమే నాకు లేదు. ఏమైందంటే ఈ నాకు జరిగిన అన్యాయం ఇంకోరు జరగద్దు. అదేవిధంగా ఇక్కడ ఏ డాక్టర్ సమక్షంలో డెలివరీలు జరగకోకుండా ఇక్కడ ఉన్న నర్సులు కేవలం నర్సులతో మాత్రమే డెలివరీలు జరిగితే, అదే టైంలో ఒకవేళ మా భార్యకు నార్మల్ డెలివరీ సరిపోయింది, లేకపోతే ఒకవేళ సిజరీన్ పడి ఉండింటే ఆ పరిస్థితి ఎట్టుండేది? డెలివరీ అయిన తర్వాత మేడం రావడం ఏంటి? దీనికి నాకు సమాధానం చెప్పాలి. నేను డాక్టర్ సమక్షంలో ఇక్కడ అడ్మిట్ చేసిన తర్వాత డాక్టర్ సమక్షంలోనే డెలివరీ జరగాలి, కానీ అదైతే నాకు జరగలేదు. అదేవిధంగా 4 గంటలకి ఈ హాస్పిటల్ నుంచి వేరే ఇంకొక హాస్పిటల్కి తొందరగా తీసుకెళ్ళాము. అక్కడ నుంచి మళ్ళీ రిమ్స్కి తీసుకువెళ్ళాను. నేను ఈ క్రమంలో రిమ్స్ దగ్గర హాస్పిటల్ ఉండగా పొద్దున్నే 10, 11 సమయంలోనే నా భార్యను మేడం డిశ్చార్జ్ చేసేసారు నాకు చెప్పకుండా. చేర్పించేటప్పుడేమో నాతోనే అడ్వాన్స్ పే చేయించుకున్నారు, నాతో సైన్లు పెట్టించుకున్నారు, నాతో ఆధార్ కార్డులు తీసుకున్నారు, అన్నీ నాకు నా సమక్షంలో అడ్మిట్ చేసుకొని నాకు అసలు చెప్పుకోకుండా డిశ్చార్జ్ చేశారు. ఈ విధంగా జరగడం వల్ల, ఇక్కడ ఈ నర్సులు చేయడం వల్ల, వీరు చేసిన నిర్లక్ష్యం వల్ల ఈరోజు 22వ తేదీ, 23వ తేదీ రాత్రి నా కుమారుడు జన్మించాడు. ఈరోజు 27వ తేదీ ఉదయం 4 గంటలు రిమ్స్ హాస్పిటల్లో చాలా దీనస్థితిలో మరణించాడు. ఈ విషయాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నా. మా భార్యకు నాకు ఫస్ట్ కాన్పు కాబట్టి ఇట్లా జరిగిన అన్యాయం వల్ల ప్రభుత్వము తగిన చర్యలు తీసుకొని వీరిపైన కఠినంగా శిక్షించి నాకు జరిగిన అన్యాయం ఇంకొకరికి జరగకూడదని చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఈ మీడియా సముఖంగా నేను కోరుకుంటున్నాను.
చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ పైన.
చర్య తీసుకోవాలి.
అరెస్ట్ చేయాలి డాక్టర్ నాగేంద్రను.
అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి భార్యాభర్త డాక్టర్లను.
అరెస్ట్ చేయాలి.
చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ పైన.
చర్య తీసుకోవాలి.
చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ పైన.
చర్య తీసుకోవాలి.
మూసివేయాలి.
పిల్లల మరణానికి కారణమవుతున్న హర్ష హాస్పిటల్లో
మూసివేయాలి. మూసివేయాలి.
అరెస్ట్ చేయాలి డాక్టర్ను.
అరెస్ట్ చేయాలి. స్పందించాలి.
కంప్లైంట్ ఇవ్వని, కంప్లైంట్ తీసుకొని స్పందించని పోలీసులు.
స్పందించాలి.
3 రోజుల నుంచి కంప్లైంట్ తీసుకొని స్పందించని పోలీసులు. అరెస్ట్ చేయాలి డాక్టర్లను.
అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి డాక్టర్లను.
అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి డాక్టర్ నాగేంద్రను. అరెస్ట్ చేయాలి డాక్టర్ సమితాను. అరెస్ట్ చేయాలి డాక్టర్ నాగేంద్రను. సీజ్ చేయాలి హర్ష హాస్పిటల్ను. సీజ్ చేయాలి హర్ష హాస్పిటల్ను. డాక్టర్ను వెంటనే, డాక్టర్ను వెంటనే, డాక్టర్ను వెంటనే సీజ్ చేయాలి హర్ష హాస్పిటల్ను. సీజ్ చేయాలి హర్ష హాస్పిటల్ను. ప్రాణాలతో చెలగాటమాడుతున్న డాక్టర్లు. Down, down.
Complaint ఇచ్చి 3 రోజులు అవుతున్నా స్పందించని పోలీసులు.
Down, down.
Arrest చేయని పోలీసులు.
Down, down.
డాక్టర్లు అరెస్ట్ చేయని పోలీసులు.
Down, down.
Arrest చేయాలి డాక్టర్లు.
అరెస్ట్ చేయాలి.
సీజ్ చేయాలి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో.
సీజ్ చేయాలి.
సీజ్ చేయాలి ఎమర్జెన్సీ హర్ష హాస్పిటల్లో.
సీజ్ చేయాలి.
సీజ్ చేయాలి ఎమర్జెన్సీ హర్ష హాస్పిటల్లో.
సీజ్ చేయాలి.
పేద ప్రజలు తాగుతున్న డాక్టర్లు.
అరెస్ట్ చేయాలి.
పేద ప్రజల రక్తం తాగుతున్న డాక్టర్లు.
అరెస్ట్ చేయాలి.
పేద ప్రజల రక్తం తాగుతున్న డాక్టర్లు.
అరెస్ట్ చేయాలి.
అక్రమంగా డబ్బు సంపాదిస్తున్న డాక్టర్లు.
అరెస్ట్ చేయాలి.
అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్న డాక్టర్లు.
అరెస్ట్ చేయాలి.
అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్న డాక్టర్లు.
అరెస్ట్ చేయాలి.
అవినీతికి పాల్పడుతున్న డాక్టర్లు.
అరెస్ట్ చేయాలి.
చర్యలు తీసుకోవాలి హర్ష హాస్పిటల్ పైన.
చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి హర్ష హాస్పిటల్ పైన.
చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ల పైన.
చర్యలు తీసుకోవాలి.
చర్య తీసుకోవాలి హర్ష హాస్పిటల్ డాక్టర్ల పైన.
చర్యలు తీసుకోవాలి.
పెట్టాలి క్రిమినల్ కేసు.
పెట్టాలి.
పెట్టాలి డాక్టర్ల పైన క్రిమినల్ కేసు.
నమోదు చేయని పోలీసులు. కంప్లైంట్ ఇచ్చి 3 రోజులు అవుతున్నా కేసు చేయని పోలీసులు. కంప్లైంట్ ఇచ్చి 3 రోజులు అవుతున్నా డాక్టర్ మీద కేసు చేయని పోలీసులు. అరెస్ట్ చేయాలి డాక్టర్ నాగేంద్రుడు. అరెస్ట్ చేయాలి డాక్టర్ సబితాను. హర్ష డాక్టరు. సీజ్ చేయాలి హర్ష హాస్పిటల్. సీజ్ చేయాలి హర్ష హాస్పిటల్.
వాళ్ళు మాత్రం మాట్లాడాలా? మేము 5 గంటలకు వచ్చాం సార్. ఇక్కడ అడగమనండి, ఏం జరిగింది ఏం కథ అనేది ఇక్కడే అడగమనండి. వాళ్ళ దగ్గర తప్పు లేకుంటే ఇక్కడే చెప్పమనండి.
బయటికి రావాలి డాక్టర్.
బయటికి రావాలి.
సమాధానం చెప్పాలి డాక్టర్. చర్య తీసుకోవాలి డాక్టర్ పైన. చర్య తీసుకోవాలి డాక్టర్ పైన. హర్ష హాస్పిటల్ పైన చర్య తీసుకోవాలి.
ఒకనాడు జరుగునాడు జరుగు పో పో పో.
మీకోసం ఉండండి, మీరు ఉండమ్మా, నేను మీతో మాట్లాడి డాక్టర్ గారు అరే ఏంది జరిగేదే
ఒకరు ఎవరో పెద్దోళ్ళు ఒకరు మాట్లాడండి అమ్మా.
చెప్పండి
ఏం సార్ మాట్లాడినా ఆయన విషయం రాసుకున్నా, మీతో రాసుకున్నా. తర్వాత వచ్చిన తర్వాత వారధిగా పోలీసు ఏం చేస్తుంది, మీ బాధ మీరు చెప్తారు, ఆయన మద్దతుగా ఆయన వచ్చినాడు, మీరు ప్రజానాయకులు మీరు వచ్చినారు. తర్వాత డాక్టర్ గారిని సంప్రదించి ఈ విధంగా వాళ్ళు ఆవేదన చెందుతున్నారు, ఏంది కదా అని అడగాల. ఆయన డాక్టర్ గారు చెప్పారు, మొత్తం విన్నా నేను, మొత్తం విత్ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి, మీరు చూసి బాగా లోపల ఎక్కడ
మేము అదే కదా సార్ అడిగేది, మేము అదే కదా.
ఇను బ్రదర్, ఇను. అరే నేను లోపల పోతే కదా నాకు తెలిసేది.
డెలివరీ టైం
నువ్వు చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి.
ఆయన చెప్తుంటే ఉండు వాళ్ళు చెప్తున్నారు, మీ వాళ్ళు ఎందుకు వాళ్ళు కూడా వచ్చినారు సార్, వాళ్ళ గురించి కూడా వాళ్ళు పోలీసు సార్ మాట్లాడతారు లేకుండా అంటే ఆయన కూడా సరే ఓకే అన్నాడు. అది వాళ్ళ పని. ఇప్పుడు ఆయన ఒక డాక్టర్ పని కదా, కూడా ఇంకొక పని కదా, వయా మీడియాగా మాట్లాడాలి కదా. నేను దానికి లోపల ఉన్నాను.
మేము ఒక్కటే సార్ అడిగేది, వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నాయో అదే చూపించమని చెప్పండి.
ఎవరిది ఎవరిది ఉండవు అయా ఉండు అలాగే అన్నీ చూపిస్తారు.
డెలివరీ టైంలో వాళ్ళు ఉన్నారా లేదా, వాళ్ళు ఏం ట్రీట్మెంట్ ఇచ్చారో చేపించారు అంతే.
ఇప్పుడు అదే కాదు, మీరు ఒక మాట విను,
అదే కదా అడిగేది. మీరేమో వాళ్ళకి సపోర్ట్ వచ్చేట్టు మాట్లాడుతుంటే ఇక్కడ మేము ఏం అడుగుతున్నాము, మేము ప్రజల కోసం వచ్చాం, మేము ఇచ్చండి.
మీరు అట్లా మాట్లాడకూడదు. ఒకటినో మీరు మీ ఓయా పోలీస్ వాళ్ళు ఒకటినో, నేను ఒక మాట వినో, ఒక మాట వినండి.
వాళ్ళంతా ఏం తయారు చేస్తున్నారు ఇన్ఫర్మేషన్ ఏమన్నా అట్లా కాదు కదా.
ప్రజలు ఉండు మాకు ఉండు, వాళ్ళు కాదు, ఒకటి వినండి, ఒకటి వినండి.
ఏదైనా ఉంటే డైరెక్ట్ వచ్చి స్పాట్లో వచ్చి వాళ్ళు మాట్లాడాలా.
మీరు ఒకటి విను, మీరు దయచేసి ఉండు.
ఇది ఇట్లా మాట్లాడితే ఇట్లుంటది, అది ఇట్లా కాదు.
మీరు అదే కాదయా,
వాళ్ళు ఏదైనా సరే డైరెక్ట్ రమ్మని చెప్పి, లేదంటే మేమే వస్తాం, ఎవరు ఇద్దరు నలుగురు వస్తాం చెప్పమని చెప్పు.
నేను దానికే కదా చెప్పేది.
వాళ్ళు ఎవరి కోసమే వెయిట్ చేసుకుంటా అన్ని సర్ది చెప్తుంటే ఏముంది?
అరే ఆయన వస్తాడు కదా ఇప్పుడు, అట్లా కాదు.
ఎంతసేపు ఉండాలి సార్ ఇట్లా చెప్పండి మీరే, ఎంతసేపు ఉండాలి ఇట్లా చెప్పండి, మీరే చెప్పండి ఏం చేయాలో.
ఇప్పుడు నేను చెప్పేది నీకేం నచ్చితే చేయబా, ఇప్పుడు నీకేం నచ్చితే చేయండి.
ఇప్పుడు వచ్చినారు,
ఇప్పుడు మేము వచ్చినా మేము చెప్పినా మీరు అట్లా కాదు, ఒకటి వినండి అట్లా కాదు.
ఏం చేయాల్సి ఇక్కడ ఏం రావాల్సిన అవసరం లేదు, చేస్తాం.
ఇప్పుడు మేము చెప్పినా ఇప్పుడు మీరేం చేయాలి, మీరు మేమేం చేయమని చెప్పి
ఎవడైనా మేము ఏం చేస్తున్నాం మీకు, మేము ఏం చెప్తున్నాం మీకు, వాళ్ళతో మాట్లాడిచ్చి వీళ్ళు అడిగిన సమాధానం చెప్పమంటున్నాం అంతే కదా.
అరే మాట్లాడిస్తాను నేను లోపల పోయినా, అంటే మిమ్మల్ని పిలిపిస్తాను నేను.
మాట్లాడదాం సార్, మాట్లాడదాం,
సీసీ కెమెరాలు కూడా చూపిస్తారంటలే, ఒకరు మీరు వచ్చి చూడండి.
అట్లా కాదు, నేను ఇలా ఒకటినో ఒక మాట విను బ్రదర్, వినండి, ఒక మాట వినండి.
వాళ్ళు మాట్లాడమని చెప్తా, మాట్లాడమని అంత నిర్లక్ష్యంగా ఉంటే, అంత నిర్లక్ష్యం అంటే అర్చో అర్చుకో చేసుకో అంటే ఇదే దీనికి ఆ పోలీసు ఉండేది.
ఉండు, మీరు చెప్పేది ఉండే ఇప్పుడు ఈ గౌరవంగా ఇప్పుడు ఆయన సత్య గారు వచ్చినారు, మీరు వచ్చినారు, వాళ్ళు లోపల పోయి చెప్పినాము, మీరు ప్రజలందరూ కూడా ఆవేశంతో ఉంటారు, కాదని కాదని మాకు తెలిసే డాక్టర్ గారు దయ మీరు మాట్లాడాలని చెప్పడం జరుగుతుంది. సార్ మాట్లాడుతున్నారు, ఓపిక పట్టాలి మీరు.
ఉంటాం అంటే అంటే ఆయన
ఇప్పుడు ఏదనుకుంటారు, నేను చెప్పే ఒకటి వినండి మీరు.
ఓపిక పట్టాలంటే ఇంత టైము దేనికి ఓపిక ఉండడానికి?
అదే ఇప్పుడు అయ్యా ఈ పోలీస్ స్టేషన్ కాడి కూడా అయ్యా గౌరవ సభ్యులు గారు వినండి, మీరు ఆల్రెడీ ఒకసారి మీరు వినండి దయచేసి, మీరు ప్లీజ్
నిజం చెప్పడానికి ఓపిక పట్టాల్సిన అవసరం లేదు సార్. నిజంగా కాదు సార్, కాదు సార్, నిజం చెప్పాలంటే నిజం
ఒకరు మాట్లాడేటప్పుడు ఒకరు ఉండండి అన్న.
మీరు నేను చెప్పేది మీరు వినాలి.
ఇద్దరు ఇదైతే
మీరు మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఇక్కడికి తరపున వచ్చే ప్రజలు రెచ్చగొట్టడానికి రాలే, వినండి, వినో, రెచ్చగొట్టడానికి రాలే.
ఎవరు రెచ్చగొట్లయితే ఇట్లా ఉండదు, రెచ్చగొట్టి ఇట్లా ఉండదు, రెచ్చగొట్టి ఇట్లా.
మరి మీరేది నా మీద ఇప్పుడు
సార్
నేను ఏం
అట్లా మాట్లాడే
అన్నా
రెచ్చగొట్టుగానే మాట్లాడదాం
చెప్తున్నా, నిజం
సీసీ కెమెరాలు అవన్నీ చూపిస్తారట.
సార్, రెచ్చగొట్టే మాట్లాడదాం,
మీరు ఎవరో
సార్తో మాట్లాడినా,
మాట్లాడదాం
నలుగురు వస్తే
సార్తో మాట్లాడిను
మాట్లాడదాం.
కాదన్నా, నిజం చెప్పడానికి టైం ఉండకూడదు.
సార్తో మాట్లాడిను సార్తో మాట్లాడలే.
ఎప్పుడైనా చెప్పేది నిజం నిజమే.
ఒక మాట వినండి. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి అయ్యా, వినండి దయచేసి అందులో దయచేసి మీ రూట్లో మీరు ఆలోచిస్తారు, వినండి బాగా.
నిజం చెప్పాలంటే టైం ఎందుకు సార్? నిజం చెప్పండి, 2 గంటలు ఎందుకు వెయిట్ చేస్తారు? ఇప్పుడు నిజం చెప్పడానికి 5 నిమిషాలు వచ్చి ఇది జరిగింది చెప్పడానికి ఏముంటది?
బ్రదర్, ఇప్పుడు వినండి, 5 నిమిషాలు 2 నిమిషాలు ఉంటే
ఒక మాట చెప్పండి సార్,
ఆయన తప్పు అని ఒప్పుకుంటే లోపలికి వస్తాం మేము.
ఇప్పుడు మాట వింటారా?
కాదు సార్, వాళ్ళు వస్తారా లేదా?
బ్రదర్ ఒకటి వినండి.
వస్తారా లేదా?
ఇప్పుడు నేను మీతో మాట్లాడతా, నేను చెప్పను అయింది, నేను మీతో మాట్లాడిస్తా, చట్టంతో మాట్లాడిస్తా,
కాదన్నా, ఎప్పుడు
మాట్లాడిస్తాను.
మాట్లాడి ఎప్పుడు ఒక్క పాయింట్ అర్థం చేసుకోండి.
మీరు నలుగురు రాండి బా, నువ్వు మీరు నలుగురు రాండి.
నేను చెప్పే ఒక పాయింట్ ఉందా?
సీసీ కెమెరాలు కూడా చూపిస్తారు.
కేవలం ఓన్లీ డబ్బున్న డాక్టర్లకు మాత్రమే పోలీసు వాళ్ళు కూడా రక్షణ కల్పిస్తారని ప్రజలందరికీ అర్థమవుతా ఉంది. రాండి పోదాం.
హాస్పిటల్ వాళ్ళని ఓనర్స్తో మాట్లాడుతున్నాను అప్పటి నుంచి. వాళ్ళను బయటికి రమ్మని చెప్పట్లేదు. అలాగే ఇక్కడ ఎవరు ఎడ్యుకేషన్ చేస్తున్నారో వాళ్ళకి లోపల కూడా వాళ్ళతో మాట్లాడడానికి కూడా వీల్లేదు సార్ పరిస్థితి. ఇది 3 టౌన్ లిమిట్స్ వస్తుంది సార్. ఇది నేను ఇక్కడ ప్రిమిసెస్ లోనే ఉన్నా సార్. ఎస్ఐ గారు ఉన్నారు, ఎస్ఐతో మాట్లాడినా ఆయన ఉండండి మీరు ఓపిక లేకుంటే ఎట్లా అని చెప్పి డాక్టర్తో అక్కడ లోపల మాట్లాడతారు సార్. అంత రహస్యంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది సార్? ఇక్కడ పేషెంట్ వాళ్ళ ఆవేదనతో వాళ్ళ బాధతో వాళ్ళు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాట్లాడేటప్పుడు వాళ్ళ కన్సర్న్స్ ఏమున్నాయో వాళ్ళ డౌట్స్ ఏమున్నాయో క్లారిఫై చేస్తే వెల్ అండ్ గుడ్ కదా సార్. ఎవరైనా మేము యాజ్ పబ్లిక్, నేను కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రిజ్వాన్ బాషా నేను మాట్లాడేది ఇక్కడ ప్రజల కన్సర్న్
కాదు
ఒక్క నిమిషం.
సార్. పబ్లిక్ చేస్తుంటే I came to support sir.
మీరు 5 మంది ఎవరు?
ఇక్కడ
5 మంది
మే సార్ సపోర్ట్ చేయడానికి వచ్చాను సార్. కాదు, we just want to understand the
మాట్లాడండి. చెప్పారు ఏంటన్నా మాట, ఎక్కడో మీకోసం, ఎక్కడో మీకోసం వచ్చారు.
వినాలి కాదు. ఒక మాట మీరు మన వాళ్ళయ్యా, లేకుంటే
జరగండి జరగండి మామ, కింద తాపలు దిగు.
అవును సార్, టోకెన్ ఏమైనా తీసుకోవాలన్నా? మళ్ళీ ఏంది సార్ ఇంతసేపు ఏంది సార్?
5 మంది ఎవరు?
సార్ మాకు.
5 మంది ఎవరు? ఈ 5 మంది ఎవరో చెప్పు.